మనం చూస్తున్న ఈ వెంచర్ వచ్చేసి కురుమద్దాల అనే ఊరండి. బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు, అది అక్కడ మెయిన్ ఎంట్రన్స్ ఆర్చ్ అక్కడ వస్తుందండి. ఇది వచ్చేసి ఇరవై ఎకరాలు గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అండి. రేరా అప్రూవల్ లేఅవుట్ అండి. అన్ని ముప్పై మూడు అడుగుల రోడ్లు, మెయిన్ రోడ్డు వచ్చేసి నలభై అడుగుల రోడ్డు అండి. ఇది వస్తున్నాయి కదా, ఇదే పాత బందర్ రోడ్డు అండి. ఇది మొత్తం మన వెంచర్ అండి. ఇది చూడొచ్చు, ఇదంతా మన వెంచరే, రెడీ టు కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. మొత్తం ఊరే ఉందండి. ఇదంతా కురుమద్దాల అనే ఊరు. పామర్రుకి కూడా జస్ట్ ఒక కిలోమీటర్ దూరంలోనే ఉంటుందండి. పామర్రు దగ్గరలో ఆపోజిట్లో ఉంది. ఇది న్యూ ప్రాజెక్ట్ అండి. చాలా తక్కువ రేటు ఉంది, చాలా అంటే చాలా తక్కువ రేట్ అండి. రేటు మళ్ళీ మరో వీడియోలో కూడా చెప్తాను నేను. మీకు ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి, మంచి రిటర్న్స్ రావాలి, సిఆర్డి అప్రూవల్ లేఅవుట్లో ఒక హౌస్ కట్టుకోవాలన్నా ఏదైనా సరే ఇప్పుడు జనరేషన్ బట్టి మంచిగా సూపర్ లగ్జరీ లైఫ్ ఎంచుకుంటున్నారు. భవిష్యత్తులో కూడా మంచి అవకాశం రావడానికి కూడా, మంచి రిటర్న్స్ రావడానికి కూడా చాలా బాగుంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలని అనుకుంటున్నారా అయితే సండే కానీ సాటర్డే కానీ బ్రౌచర్ లాంచింగ్ చేయడం జరుగుతుందండి. బుకింగ్స్ కొరకు స్క్రీన్ పైన ఉన్న నా నెంబర్కి కాల్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank for watch.